ఇప్పుడు మీరు చూడబోతున్నది శ్రీ భద్రకాళి శక్తిపీఠ అమ్మవారి సన్నిధి. ఇక్కడ పసుపు బట్టలు మూడు రూపాయలు అమ్మవారికి మొక్కుకొని ఇన్ని వారాలు అని budidha gummadikaya తో దీపారాధన చేసి అమ్మవారికి మొక్కుకుంటే అనారోగ్య సమస్యలు అనేటివి తీరుతాయంట అని ఇక్కడికొచ్చిన భక్తులు పూజారులు చెబుతున్నారండి. అలాగే ఇక్కడ గుడిలో మనకి ఒక్కొక్క రూపంతో అమ్మవారు దర్శనమిస్తారు. అంతేకాకుండా ఈ గుడిలో శివశక్తి రూపం మనకి దర్శనమిస్తుంది. ఈ గుడిలో విశేషం తెలుసుకునే ముందు వీడియోలోకి అయితే వెళ్దాం. అందరూ కులాసాగా ఉన్నారండి. ఇప్పుడైతే కర్ణాటకలో ఉన్న హొస్కోట దగ్గర kalappanahalli అనే గ్రామం దగ్గర శ్రీ భద్రకాళి శక్తిపీఠ అమ్మవారి దేవస్థానం అయితే ఉందండి. ఇప్పుడు అక్కడికైతే వెళ్ళబోతున్నాం అన్నమాట. అక్కడికి ఎలా వెళ్ళాలి అనేసి మీకు డిస్క్రిప్షన్ లో రూట్ మ్యాప్ అయితే ఇస్తానండి. అలాగే ఆ గుడిలో ప్రత్యేకత ఏంటి అని కూడా మీకు చెబుతాను. అంతకన్నా ముందు నా వీడియోని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూస్తేనే గుడి యొక్క ప్రత్యేకత మీకు తెలుస్తుందన్నమాట. అంతేకాకుండా ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేసి మీకు చూపిస్తానన్నమాట. ఇప్పుడైతే ఇప్పుడైతే ఆ గుడిలో ఉన్న శివశక్తి స్వరూపం గురించి మనం తెలుసుకుందాము. అమ్మవారి పాదాల దగ్గర శివుడు ఎందుకు ఉంటాడు అంటే,
పురాణాల కథ ప్రకారం మహిషాసురుని తండ్రి రక్తబీజుడికి ఒక వరం ఉంది.
ఆయన మీద దాడి జరిగినప్పుడు భూమి మీద పడే ఒక్కొక్క రక్తపు బిందువు నుంచి మహిషాసురుడు ఉద్భవిస్తూ ఉంటాడు. దేవత అతనితో యుద్ధం చేసినప్పుడు కూడా అలాగే జరుగుతుంది. అతని శరీరాలు రెట్టింపు అయి యుద్ధంలో విజృంభిస్తుంటాడు. అందుకు ఉపాయంగా అమ్మవారు ఆ రాక్షసుడిని నరికి అతని రక్తం కింద పడకుండా ఆమె దాన్ని మింగి జీర్ణం చేసుకుంటుంది. దాంతో రాక్షసుడు మరణిస్తాడు. కానీ అతని రక్తం తాగటం వల్ల ఆవేశాగ్నితో రగిలిపోతుంటుంది అమ్మవారు. అంతకు అంత ఉగ్రంగా మారిపోతుంది.
దేవతలని కూడా చూడకుండా అందరి మీద కత్తి దూస్తుంది.
ఆమె నడుస్తున్నప్పుడు పడే అడుగుల శబ్దానికి భూమి అల్లకల్లోలం అవుతుంటది. ఆమెను శాంతింపచేయడం ఎవరి వల్ల కాదు. ఆమె ఇంకొన్ని అడుగులు వేస్తే భూమి బద్దలయ్యి సృష్టి నాశనం అవుతుందని అప్పుడు శివుడు ఆమె నడిచే దారిలో పడుకుంటాడు. ఆమె పాదం ఆయనని తాకేసరికి ఆమెలో ఉన్న ఉగ్రత్వం పోయి శాంతిస్తుంది అన్నమాట. ఇది పురాణాల కథ అండి. ఇప్పుడైతే మనం మనం ఇప్పుడైతే శ్రీ భద్రకాళి శక్తిపీఠ దేవస్థానం అమ్మవారి గుడి దగ్గర ఉన్నామండి. ఇప్పుడైతే వచ్చేసాం మనము ఇక్కడికి. ఇక్కడ మొదట్లోనే మనకి నాగప్రతిష్ఠ, నాగదేవతలు కొలువు ఉన్నారు. ఇక్కడ వీటిని చూసుకొని తర్వాత ఇక్కడి నుంచి ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదేనండి శ్రీ భద్రకాళి శక్తిపీఠ అమ్మవారి సన్నిధి, kalappanahalli. అలాగే లోపలికి వస్తే గుమ్మడికాయని కట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. చాలా గుమ్మడికాయలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకని వాళ్ళని అడిగితే ఇక్కడ చెప్పారు, ఆ ప్రతి అమావాస్యకి ఇక్కడ లక్ష దీపాలతో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయతో అనే కాకుండా మనకి ఆవు పేడ దొరుకుతుంది కదండి, వాటితో కూడా ఇక్కడ దీపాలు పెడతారంట అండి amavasya రోజు. ఇక్కడ amavasya రోజు మాత్రం ప్రత్యేక పూజలు జరుగుతాయి ఈ భద్రకాళి అమ్మవారికి. ఈ గుమ్మడికాయతో మనకి శత్రుపీడ అంటే ఎవరైనా మనకి ఏదైనా చేస్తున్నారు చెడుపు, ఏదైనా వాళ్ళ ద్వారా మనకి ఏదైనా ఇలా ఉంది, బాగలేదు, అనారోగ్యము ఏదైనా అని ఉన్నప్పుడు ఈ budidha gummadikaya తో దీపాలు వెలిగించి వాళ్ళు మొక్కుకుంటారంట అండి. ఇది ఆ బూడిద గుమ్మడికాయకి ఒక ప్రత్యేకత. అంతేకాకుండా ఇక్కడ ప్రతి గుడిలో, ప్రతి అణువు, ప్రతి చోట ఒక్కొక్క అమ్మవారు మనకి దర్శనమిస్తారు. చూసారు కదండి, ఇక్కడ కూడా అమ్మవారు ఎలా ఉన్నారు. గుడికి చాలా మంది చావుకి దగ్గరగా వెళ్ళిన వాళ్ళు కూడా వచ్చారంట అండి. వచ్చి ఈ అమ్మవారికి చెప్పుకొని వారి ఆరోగ్యానికి సమస్యలకి పరిష్కరించుకున్నారంటండి. ఇక్కడ చూసారు కదండి పసుపు బట్టలు. అక్కడ పసుపు బట్టలు మూడు రూపాయలు అమ్మవారికి మొక్కుకొని ముడుపు కట్టి ఆ పూజారికి ఇచ్చి అమ్మవారి దగ్గర పెట్టి మనకి పూజారి ఇస్తారనమాట. అది తీసుకొని వచ్చి మనము అక్కడ కట్టాలి. అక్కడ కట్టి ఇన్ని వారాలు, మూడు వారాలు, ఐదు వారాలు, తొమ్మిది వారాలు, ఇలా ఎన్ని వారాలు ఇక్కడ దీపారాధనతో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకి అనారోగ్య సమస్య అనేది పరిష్కారం అవుతుందని ఇక్కడ గుడి పూజారులు కూడా చెప్తున్నారు. ఇప్పుడు మనము ఇక్కడ చూసారు కదండి, ఒక్కొక్క అమ్మవారు, వారాహి అమ్మవారు, ఇలా మనకి ప్రతి ఒక్కరూ దర్శనమిస్తారు. అంతేకాకుండా ఇప్పుడు గుడి లోపలికి వెళ్తే ఇక్కడ మనకు పరమేశ్వరుడుతో పాటు శ్రీ భద్రకాళి అమ్మవారు ఇద్దరు ఒకే గర్భగుడిలో ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అది ఈ గుడిలోని ప్రత్యేకత అండి. చూడండి, భద్రకాళి అమ్మవారిని దర్శించుకోండి ఒక్కసారి అందరూ. అలాగే ఈ గుడిలో ప్రతి సంవత్సరం డిసెంబర్లో విశేష పూజలు జరుగుతాయండి. అంతేకాకుండా ప్రధానంగా శుక్రవారం రోజు రావు కాలంలో అమ్మవారి నుండి ఒక అరటి పండు తీసుకొని తింటే సంతానం లేని వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలుగుతుందని ఇక్కడున్న పూజారులు చెప్తున్నారు. ఆయన్ని ఒకసారి అడిగి తెలుసుకుందామండి.
ಏನೇ ಸಮಸ್ಯೆ ಇದ್ರೂ ಪರಿಹಾರ ಆಗುತ್ತೆ.
ಮತ್ತೆ ಹೋಮ ಇರ್ತದೆ ಪ್ರತಿ ಅಮಾವಾಸ್ಯೆಗೆ ಹುಣ್ಣಿಮೆಗೆ ಪ್ರತಿಯೊಂದು ಹೋಮ.
ఓకే.
ಆಮೇಲೆ ಏನನ್ನ ಮಾಟ ಮಂತ್ರಗಳಾಗಿದ್ರೆ ಇಲ್ಲಿ ಅಮ್ಮನ ಬಿಟ್ಟು ಪ್ರತಿಯೊಂದು ದೇವಿ ತಲೆ ಮೇಲೆ ಇಟ್ಟು ಸ್ನಾನ ಮಾಡಿಸ್ತಾರೆ.
ఆ!
ಮತ್ತೇನೇ ಸಂಕಲ್ಪ ಇಟ್ಕೊಂಡು ಹೋದ್ರು ಅದು ನೆರವೇರುತ್ತೆ.
ఓకే.
ಹ್ಮ್ ಒಂದು ಐದು ವಾರ ಸೇವೆ ಮಾಡ್ಕೊಂಡು ಕುಂಬಳಕಾಯಿ ದೀಪ ಹಚ್ಕೊಂಡು ಹೋದ್ರೆ ಅದ್ರೊಳಗೆ ನಿಮ್ಗೆ ಏನ್ ಅನ್ಕೊಂಡಿರ್ತೀರೋ ಅದು ಕೆಲಸ ಮಾಡ್ಕೊಡ್ತಾರೆ.
హ్మ్. ఆ! ఇది ఫస్ట్ టైమ్ ನಾನು ಬಂದಿದ್ದು.
ಇಲ್ಲಿ ವಿಶೇಷತೆ ಏನಂತಂದ್ರೆ ಶಿವನು ಅಮ್ಮನು ಒಂದೇ ಜಾಗದಾಗಿರೋದೇ ವಿಶೇಷ ಇಲ್ಲಿ.
ఓ!
ಆ ಅಪರೂಪದ ಒಂದೇ ಗರ್ಭಗುಡಿಯಲ್ಲಿರೋದು ಅಪರೂಪ ಅಲ್ವಾ? ಎಲ್ಲಿ ನೀವು ಸಾಮಾನ್ಯ ನೋಡಲ್ಲ ಅದನ್ನ.
ఆ! ఆ!
ಶಿವ ಶಕ್ತಿ ಒಂದೇ ಜಾಗದಲ್ಲಿರೋದ್ರಿಂದ ಶೀಘ್ರ ಪರಿಹಾರ.
అవును.
ತಂದೆ ತಾಯಿ ಒಂದೇ ಮನೆಯಲ್ಲಿರೋದ್ರಿಂದ ನಿಮ್ಗೆ ಅನುಕೂಲ, ಜಲ್ದಿ ಏನ್ ಅನ್ಕೊಂಡಿರ್ತೋ ಪರಿಹಾರ ಕೊಡ್ತಾರೆ.
ఆ!
ಹ್ಮ್ ಸಾಮಾನ್ಯವಾಗಿ ಆ ಬೇರೆ ಕಡೆ ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಮಾಡಿರ್ತಾರೆ, ಇಲ್ಲಿ ಒಂದೇ ಗರ್ಭದ ಗುಡಿಯಲ್ಲಿ ಇಬ್ಬರನ್ನೇ ಕೂಡಿಸಿರೋದು ವಿಶೇಷ ಇಲ್ಲಿ.
అవును. ಒಂದೇ ಇಬ್ರು.
ಈ ಕಡೆ ಬನ್ನಿ.
విన్నారు కదండి పూజారి గారు చెప్పింది. ఆయన ఏం చెప్తున్నారు అంటే మనకి ఇక్కడ గర్భగుడిలో శ్రీ భద్రకాళి అమ్మవారితో పాటు మనకు పరమేశ్వరుడు కూడా దర్శనమిస్తారు. ఈ గర్భగుడిలో ఒకే జాగాలో మనకి అమ్మవారితో పాటు శివుణ్ణి కూడా ప్రాణ ప్రతిష్ఠ చేశారంట అండి. అందుకే ఒకే జాగాలో ఉన్నారు కాబట్టి శివశక్తి అని ఆయన చెప్తున్నారు. అలాగే ఈ గుడిలో ఒక mysteries అనేది జరిగింది. అదే చెప్పాను కదండి, చావు దాకా వెళ్ళి బయటపడ్డారని. అదేనంట అండి. అనుకోకుండా ఒకరోజు వాళ్ళు రావడం, ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే వాళ్ళు లేదు, అమ్మవారి దగ్గరే మేము మొక్కుకుంటామని చెప్పారు. అలా మొక్కుకున్న ఒక మూడు రోజులకే వాళ్ళకి ఆరోగ్య సమస్య అనేది బాగైందంటండి. అందుకే ఇక్కడ అమ్మవారిని అందరూ భక్తి శ్రద్ధలతో మొక్కుకొని దీపారాధన చేస్తారు. మీరు కూడా ఒక్కసారి అమ్మవారిని దర్శించుకోండి.